మరి ఈ రోజు టాపిక్ పూనకాలు లోడింగ్ అయ్యేలా ఉంది SSMB twenty nine గురించి. మన సూపర్ స్టార్ MaheshBabu, మన జక్కన్న Rajamouli కాంబినేషన్. ఇక బిగ్ న్యూస్ ఏంటంటే దేశీ girl PriyankaChopra Jonas first look out అయింది. దానితో సోషల్ మీడియా ఒక సెకండ్ షేక్ అయింది. ఇన్నాళ్ళు వర్కింగ్ టైటిల్ GlobeTrotter అని ఊరమాస్గా ఉన్నది. కానీ ఈ రోజు అధికారికంగా PriyankaChopra Jonas look release అయ్యింది. పాత్ర పేరు వినండి భయ్యా, మందాకిని. పేరు వింటేనే గూస్ బంప్స్ కదా. చీరకట్టు, చేతిలో గన్ను, ముఖంలో ఫైర్, చూపుల్లో పవర్. అదే మన దేశీ గర్ల్ మందాకిని లుక్. Rajamouli ట్వీట్ కూడా అదిరిపోయింది. ఇండియన్ సినిమాను ప్రపంచ వేదికపై మళ్ళీ రానున్నది, Desi girl is back. మందాకిని పాత్ర చూడటానికి ప్రపంచం రెడీగా ఉంది. ఇది ట్రెండ్ కాకపోతే ఇంకేం ట్రెండ్ అవుతుంది? ట్విట్టర్, ఇన్స్టా, యూట్యూబ్ అంతా ఒకటే మాట, మందాకిని మందాకిని అని. అయితే ఈ క్యారెక్టర్ ఏంటి? మందాకిని అంటే కేవలం పేరు కాదు, అది గంగాదేవి పేరు. పవిత్రమైనది, ప్రళయమైనది, శక్తి రూపం. అంటే Rajamouli చూపిస్తున్నది ఒక పవిత్రత ఉన్న ఫైర్ ఫీమేల్. ప్రియాంక కూడా ఇన్స్టెంట్ పోస్ట్లో చెప్పింది, ఆమె కనిపించే దానికంటే ఎక్కువ ఫైర్ ఉంది అని. మందాకినికి హలో చెప్పండి. అంటే ఇది కేవలం యాక్షన్ హీరోయిన్ కాదు, మిస్టరీ ఉన్న పాత్ర. కనుక ఈ క్యారెక్టర్ వెనుక ఉన్న సీక్రెట్ గురించి అభిమానులు డిటెక్టివ్ అనాలిసిస్ మొదలెట్టేశారు. MaheshBabu కూడా షేర్ చేశాడు, ఆమె వచ్చేస్తుంది, ఇదిగో మందాకిని అని. ఒక్క ట్వీట్తో పూనకాలు తెప్పించాడు. చీరకట్టులో గన్ పట్టుకొని ప్రియాంక అంటే ఏం ఊరమాస్ వాతావరణం అని. ఈ లుక్ చూస్తే ఫ్యామిలీ అడ్వెంచర్ కాదు, పక్కా గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ ఫీల్ వస్తుంది. మరి ఇంకో బాంబ్ అప్డేట్ కూడా ఉంది. S S M B twenty nine villain పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ కన్ఫర్మ్ అయ్యాడు. అతని పాత్ర పేరు కుంభ. ఈ కుంభ మందాకిని మధ్య ఫైట్ సీన్ ఉండబోతుంది. విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక ఇంకో సూపర్ ట్రెండ్ న్యూస్, శృతి హాసన్ పాడిన సంచారి పాట ఇప్పుడు వైరల్ అయ్యింది. సోషల్ మీడియాలో యువత అంతా రీల్స్ చేస్తున్నారు. సినిమా బీట్స్ ప్రజల రక్తంలోకి వెళ్ళిపోయింది. మిత్రులారా, అసలు పండుగ ఇంకా మొదలైంది. ఈ నెల నవంబర్ పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ అయ్యింది. అక్కడే అసలు టైటిల్ స్పెషల్ వీడియో రిలీజ్ అవుతాయి. అది వస్తే యూట్యూబ్ సర్వర్లకు హీట్ పక్కా. లైవ్ స్ట్రీమింగ్ కూడా జియో హాట్స్టార్లో ఉంటుంది. SSMB twenty nine మామూలు సినిమా కాదు, ఇది ఒక పూనకం, ఇది ఒక మాస్ ఎమోషన్. మరి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.